వెంటనే పోయే సమస్య కాదు. ఇంతమంది కార్మికులు ఈ గత సంవత్సరంగా చాలా కష్టపడి పనిచేయడం వల్లే ఇప్పుడు దాకా స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కూడా ఇంత పెరిగింది. సో చాలా కష్టపడి పనిచేస్తున్నారు అందరూ. వాళ్ళందరికీ మనం క్రెడిట్ ఇవ్వాలి. చాలా మందికి అవగాహన కూడా, ప్లాంట్ మీద ఒక ప్రేమ కూడా చాలా బాగుంది. సో వాళ్ళందరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదే నిబద్ధతతో పనిచేస్తుంది. ఇబ్బందులు ఉన్నాయి, లేవని నేను చెప్పలేను. కానీ ఆ ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి ఓపిక ఉండాలి, మనం ఇంకా కష్టపడాలి. దానికి మీరు ఎవరు చేయమాకండి. ఈ తప్పుడు ఎజెండా ఏదైతే కొందరు కార్మిక నాయకులు, ప్రతిపక్ష నేతలు ప్రయత్నిస్తున్నారో దానికి మీరు లొంగమాకండి. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది. వాళ్ళు 5 సంవత్సరాలు వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎట్లా మాట్లాడారు? అసలు ఒక్క అటెంప్ట్ అయినా చేశారు? 25 ఎంపీలు ఇస్తే మెడల్ దింపుతా అన్నారు. ఒక 500 కోట్లు తీసుకొచ్చారా స్టీల్ ప్లాంట్ కోసం? అక్కడ భూమి అమ్మేద్దాం అన్నారు, పట్టు ఉడుపులు ఉండాలన్నారు. అప్పుడు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారంటే ఇంకా నవ్వాలా ఏడవాలా నాకు అర్థం అవ్వట్లేదు. సరే, వాళ్ళ గురించి పక్కన పెడితే ఇవాళ జీతాల గురించి సమస్యలు ఉన్నాయి, లాభాల గురించి సమస్యలు ఉన్నాయి, కాంట్రాక్ట్ వర్కర్స్ గురించి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి మేము సాల్వ్ చేయడానికి ప్రధానంగా నేను కోరేది, కేంద్ర మంత్రిని కూడా కోరేది ఏంటంటే, పర్మనెంట్ సిఎండి డైరెక్టర్స్ వస్తే ఒక కాంటిన్యూటీ ఉంటుంది. ఇప్పుడున్న ఇన్ఛార్జ్ సిఎండి ఏంటి అంటే ఆయన ఎప్పుడు రిటైర్ అవుతారు, ఎంతసేపు ఇక్కడ విశాఖపట్నంలో ఉంటారు అనేది రోజుకి రోజు మేము మానిటర్ చేయడం కూడా మాకు ఇబ్బంది ఉంది. కాబట్టి ఈయన చేసే నిర్ణయాలు కూడా మేము కొత్త సిఎండి వచ్చిన తర్వాత మంత్లీ రివ్యూ కూడా పెట్టుకోవాలని ఒక ఆలోచనలో ఉన్నాము. వాళ్ళు క్లియర్ అయ్యారు. పర్మనెంట్ అపాయింట్మెంట్ గత 6 నెలలుగా ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాం మేము. ఇప్పుడు ఇంకా నాకు ఎగ్జాక్ట్ డేట్ ఇవ్వలేదు, కానీ ఒక 3 స్టేజ్లు దాటి ఫైనల్ స్టేజ్లో ఉందని మొన్న నెల క్రితం కేంద్ర మంత్రి గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది. సో త్వరలో అవుతుందని నేను కోరుకుంటున్నాను.